మన నంద్యాలలో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఒక ప్రముఖ వ్యక్తి ఎందుకు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, తన గురించి తెలుసుకోవాలని ఎంతో మందికి ఆతురతగా ఉంటుంది. అతను ఎవరో కాదు,
మా తండ్రి గారు DS Mahaboob Pasha jewellery షాప్లో మేము మా డాడీ ఒక్కరే ఉన్నారు. ఆ టైంకి నేను కంపల్సరీ పోవాలి అని నేను చదువు డిస్కనెక్ట్ చేసుకుని నేను షాప్లోకి వచ్చేసినాను.
మీరు ఈ సేవ చేయడానికి గల కారణాలు ఏమి తెలియజేస్తారా?
మా తండ్రి గారు సేవ ఫస్ట్ నుంచి చేస్తున్నారు. ఆయన స్ఫూర్తితో నేను కూడా ఈ సేవ కార్యక్రమం చేస్తున్నాను.
మీ ట్రస్ట్ పేరు వచ్చేసి DS Haji Mohammed Hanif and Sons Trust అని ఒక పేరు పెట్టారు. ఆ పేరు పెట్టడానికి కారణం ఏమి? ఎప్పుడు స్థాపించారు? మీతో పాటు మీ అన్నదమ్ములను వాళ్ళ మీ వెంట తీసుకొని వస్తుంటారు. ఎందుకని వాళ్ళను మీ వెంట తీసుకురావడానికి కారణం ఏమి?
నాతో పాటు మా తమ్ముళ్ళు కూడా ఈ సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉండాలి.
ఎక్కువ రాజకీయాలకు వస్తారు ఇతను అని అనుకుంటున్నారు భవిష్యత్తులో, అది నిజమేనా? మీరు నిజంగా వస్తారా ఏమన్నా?
మా దాంట్లో ఉందంటూ ఆధార్ ఉందంటూ కంపల్సరీ రాజకీయం రావాల్సిందే.